నీ ఇల్లు, నీ వంశం, నీ జాతి వారు, నీ కుటుంబ సభ్యులంతా నిర్జీవమైనటువంటి దైవారాధనలో మునిగిపోయి దేవుని ఎరుగని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏలియాను దర్శించినట్లుగా నీ కుటుంబంలో నిన్ను దర్శించి ప్రార్థనా పరుడుగా లేపుతున్నాడు. Raise up! నీ ఇంటిలో నీ ఒక ఏలియాగా నిలబడబోతున్నావు. నీ ప్రాంతంలో నీ ఒక ఏలియాగా నిలబడబోతున్నావు. Receive this prophecy, receive this prophecy. నీ కుటుంబంలో, నీ వంశంలో, నీ జాతిలో నీ ఒక బలమైన ప్రార్థన నిలబడబోతున్నావు. దేవుడు మౌనముగా లేడు. నీ ఇంటి విషయమై మౌనముగా ఉన్నాడు అనుకోకు. నీ ఇంటి విషయమై మౌనముగా ఉంటే నిన్ను దేవుడు లేపుకొని ఉండేవాడు కాదు, నిన్ను దేవుడు నిలబెట్టుకొని ఉండేవాడు కాదు. నీ ఇంటి విషయమై మౌనముగా లేడు కాబట్టి నీకు ప్రత్యక్షమై నిన్ను నిలబెట్టాడు. నీవు నీ ఇంటికి దిక్కు, నీ ప్రార్థన నీ ఇంటికి దిక్కు, నీ ప్రార్థన నీ కుటుంబానికి ఆధారం.